హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. దక్షిణ కాశీగా పేరుగాంచిన అలంపూర్ జోగులాంబ దేవాలయం. మేము మా ట్రిప్లో భాగంగా బీచ్పల్లి ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుని అక్కడ నుంచి కేవలం నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న అలంపూర్ జోగులాంబ మరియు బాలబ్రహ్మేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికైతే వచ్చామండి. ఈ అలంపూర్ ఎలా చేరుకోవాలంటే అలంపూర్ కర్నూలు నుండి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో, గద్వాల్ నుండి అరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రంలో అత్యంత ముఖ్యమైన దేవాలయాలు జోగులాంబ టెంపుల్, బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్. దేశంలోనే ఎక్కడా లేని నవబ్రహ్మ ఆలయాల్ని చూడవచ్చు. అవన్నీ మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తామండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మేము జోగులాంబ టెంపుల్కి వచ్చేసరికి చీకటి పడిందండి. ఇక్కడనే స్టే చేసి మార్నింగ్ లేచి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. మొదట మనము జోగులాంబ టెంపుల్ ప్రక్కనే ఉన్న పుష్కర ఘాట్కి అయితే వెళ్దాము. మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళామండి. సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు. ఆ నదిలో సూర్యకిరణాలు చాలా అద్భుతంగా ఉంది వ్యూ మాత్రం. కృష్ణా తుంగభద్ర నదులు సంగమించు ప్రదేశమే ఈ పుష్కర్ ఘాట్ అండి. ఇక్కడ స్నానాలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అష్టాదశ శక్తి పీఠాలలో అలంపూర్ జోగులాంబ ఎంతో అద్భుతమైన శక్తివంతమైన శక్తిపీఠం అండి. అలాగే నవబ్రహ్మ దేవాలయాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఎంతో అద్భుతమైన ఆర్కిటెక్చర్ ఉన్న దేవాలయాలండి. అవన్నీ మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి మనం అమ్మవారిని దర్శనం చేసుకుందాము. అలాగే ఒక్కొక్కటిగా మేము మీకు చూపిస్తామండి. మాతో పాటు మీరు కూడా ప్రతి ఒక్క ఆలయాన్ని దర్శనం చేసుకోండి. దక్షిణ కాశీగా, శ్రీశైలానికి పశ్చిమ ద్వారంగా జోగులాంబ ఆలయం ప్రసిద్ధి చెందింది. అలంపూర్లో పూజ చేస్తే కాశీలో చేసినంత ఫలితం వస్తుందని అంటారు. కాశీ విశ్వేశ్వరుడు అంతటి శక్తివంతమైన ఇక్కడి బాలబ్రహ్మేశ్వరుడు అని చెబుతారు. మనం ఆ బాలబ్రహ్మేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుందామండి. ఒకదాని తర్వాత మేము మీకు చూపిస్తూ ఉంటాము. ఈ అలంపూర్ అనేక ప్రత్యేకతలకు నిలయమండి. శతాబ్దాల చరిత్రతో అద్భుతమైన విశేషమైన శిల్పకళతో అలరారే దేవాలయాల సమూహంగా ఎక్కడా కనిపించని బ్రహ్మ ఆలయాల కేంద్రంగా అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా విరజిల్లుతున్న పుణ్యక్షేత్రమే ఈ అలంపూర్ జోగులాంబ. ఈ ఆలయంలో అమ్మవారు వృద్ధురాలు రూపంలో దర్శనమిస్తుంది. సతీదేవి అవయవాలు పడిన స్థలాలే శక్తిపీఠాలుగా వెలిశాయి కదా. ఇక్కడ అమ్మవారి పై వలస పడిందంట. అందుకే ఇక్కడ జోగులాంబ తల్లి ఉష్ణ రూపంలో కనబడుతుంది. ఈ ఆలయంలో అమ్మవారి రూపమే కాదండి, ఆమె ఆభరణాలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అమ్మవారి శిరస్సు మీద బల్లి, తేలు, గుడ్లగూబ, కపాలం మనకు దర్శనమిస్తాయి. జోగులాంబ అమ్మవారిని దర్శనం చేసుకుని పక్కనే ఉన్న నవబ్రహ్మ ఆలయాల్ని దర్శనం చేసుకుందామండి. ఒక మహర్షి శాపం వల్ల బ్రహ్మదేవుడు తన శక్తులన్నిటినీ కోల్పోయాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు ఈ క్షేత్రంలో శివుని కోసం తపస్సు చేశాడంట. తన తపస్సు మెచ్చిన శివుడు తొమ్మిది అవతారాలలో దర్శనమిచ్చాడు.
ఆ తొమ్మిది రూపాల ఈ నవబ్రహ్మ ఆలయాలు. ముందుగా నవబ్రహ్మ ఆలయాలలో జోగులాంబ ఆలయం పక్కకే ఉన్న స్వర్గ బ్రహ్మ ఆలయానికైతే వెళ్ళామండి. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అండి, చాలా పెద్దగా ఉంది. ఈ ఆలయంలో చాలా స్తంభాలు అయితే ఉన్నాయి. స్తంభాల పైన శిల్పాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. శివుడు ఉద్భవించడానికి కారణం బ్రహ్మ కాబట్టి ఇక్కడ శివుడు బాలబ్రహ్మేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడండి. ఈ ఆలయంలో బాలబ్రహ్మేశ్వర ఆలయంతో పాటు చుట్టూ కుమారబ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, ఆర్కబ్రహ్మ, గరుడ బ్రహ్మ, స్వర్గ బ్రహ్మ, పద్మబ్రహ్మ, తారక బ్రహ్మ అని ఎనిమిది ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలన్నింటినీ కలిపి నవలింగ దివ్య భవనంగా పిలుస్తారు. వీటినే నవ ఔషధ భవనం అని కూడా పిలుస్తారు. మనం ఇప్పుడు స్వర్గ బ్రహ్మ ఆలయంలోనైతే ఉన్నామండి. ఈ దేవాలయం బయటి గోడలపైన చెక్కిన శిల్పాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ముఖ్యంగా అష్టదిక్పాలకులు, లింగోద్భవ లింగం, వామనావతారం, నటరాజ రూపం, శివుని ఆనంద తాండవం ఎంతో అద్భుతంగా ఉన్నాయి శిల్పాలు. కానీ శిల్పాలు కొన్ని ధ్వంసమైపోయాయండి. బాదామి చాళుక్యులలో ప్రముఖుడైన రెండవ పులకేశి క్రీస్తు శకం ఆరు వందల నలభై రెండు ప్రాంతంలో దీనిని కట్టించాడని శాసనాల ద్వారా తెలుస్తుంది. తర్వాత రాష్ట్రకూటులు ఆలయానికి పశ్చిమ ద్వారాన్ని నిర్మించారండి. పదమూడవ శతాబ్దపు చివరి భాగంలో గుల్బర్గా బహ్మనీ సుల్తానులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న విజయనగర రాజైన హరిహర రాయలు తన సైన్యాన్ని పంపించి మిగతా దేవాలయాల్ని కాపాడారు. ఈ స్వరబ్రహ్మ ఆలయం వెనుక పద్మబ్రహ్మ ఆలయం ఉంటుందండి. ఈ దేవాలయం చాలా మందికి తెలియదు. చాలా మంది ఈ ఆలయాన్ని మిస్ చేసుకుంటారు. ఈ టెంపుల్ని అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే ఈ ఆలయంలో ఉన్న శివలింగం మరకత శివలింగం. అన్ని శివలింగాల కంటే మరకత శివలింగం ఎంతో పవర్ఫుల్ అని చెబుతారు. ఈ నవబ్రహ్మ ఆలయాలన్నీ బయటికి చూడడానికి ఒకే రకంగా కనిపిస్తాయండి. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న శివలింగానికి అయితే ఎక్కువగా పూజలు అయితే చేయట్లేరండి. ఏ ఆలయం చూసినా కూడా బయట చాలా అద్భుతమైన శిల్పకళని మనం చూడవచ్చండి. మనం ఎప్పుడూ చూడని శిల్పాలను అయితే మనం ఈ ఆలయం బయట గోడల మీద అయితే చూడవచ్చు. ఇక్కడ జోగులాంబ అమ్మవారి దేవాలయాన్ని అయితే పూర్తిగా ధ్వంసం చేయడం జరిగిందండి. ధ్వంసం చేసిన తర్వాత అమ్మవారి విగ్రహం అలాగే తారక బ్రహ్మేశ్వర స్వామి లింగం బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయంలో భద్రపరచడం జరిగింది. రెండు వేల ఐదులో ఇప్పుడు మనం చూస్తున్న జోగులాంబ అమ్మవారి దేవాలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఆ పునర్నిర్మించిన ఆలయంలో అమ్మవారిని మళ్ళీ పునఃప్రతిష్ఠించడం జరిగింది. ఈ జోగులాంబ ఆలయాల సముదాయంలో నవబ్రహ్మ ఆలయంలో ఉన్న శివలింగాలతో పాటు మనం ఎక్కడ చూసినా కూడా శివలింగాలు అనేవి మనకు దర్శనమిస్తాయండి. చాలా రకాల శివలింగాలను అయితే మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు.
మనం నెక్స్ట్ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయానికైతే వెళ్దామండి. ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయం ఈ ఆలయాలన్నింటిలోకెల్లా ముఖ్యమైన ఆలయం. అంతేకాదండి, చాలా పెద్ద ఆలయం. కానీ ఇక్కడ ఉన్న శివలింగం మాత్రం చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ ఆలయానికి రెండు ద్వారాలు ఉంటాయండి. ఒకటి ముందు వైపు, ఇంకొకటి పక్క నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న బాలబ్రహ్మేశ్వర స్వామి వారికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉందండి. ఇక్కడ ఉన్న బాలబ్రహ్మేశ్వర స్వామి లింగాకార రూపంలో కాకుండా గోష్పాద ఆకారంలో కనిపిస్తాడు. బ్రహ్మ తపస్సుకు మెచ్చి శివుడు కైలాసం నుంచి వెళ్ళిపోవడం పార్వతీదేవి నందీశ్వరులకు ఇష్టం ఉండదు. శివుడిని ఆపడానికి నంది తీవ్రంగా ప్రయత్నిస్తాడు. లింగ రూపంలో శివుడు ఉద్భవించాలనుకున్న చోట నంది తన పాదాన్ని అడ్డుగా పెట్టాడట. దీంతో ఆ పాదం పక్కకే శివుడు వెలిశాడంట. అందుకే ఈ దేవాలయంలో ఈశ్వరుడు గోపాద ముద్రితంగా కనిపిస్తాడు. అంతేకాదండి, జోగులాంబ టెంపుల్ని పూర్తిగా ధ్వంసం చేసిన తర్వాత అమ్మవారిని ఈ ఆలయంలోనే ఉంచారంట. అమ్మవారికి పూజల కార్యక్రమాలు ఈ ఆలయంలోనే నిర్వహించారు. రెండు వేల ఐదులో తిరిగి పునర్నిర్మించిన ఆలయంలోకి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయంలో ఎన్నో ఎంతో మంది దేవతల విగ్రహాలను అయితే మనం చూడవచ్చండి. చాలా అద్భుతంగా ఉన్నాయి విగ్రహాలు మాత్రం. త్రిమూర్తులు ఒకే చోట ఉన్న దేవాలయాన్ని, అలాగే కాలభైరవ స్వామిని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చండి. చాలా అద్భుతంగా ఉన్నాయండి విగ్రహాలు. ఇవన్నీ శిల్పాలు కూడా బాలబ్రహ్మేశ్వర స్వామివారి దేవాలయ సన్నిధిలో ఉన్నాయండి. ఈ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయ సన్నిధిలో ఎన్నో శివలింగాల్ని మనం దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ మోక్షగుండేశ్వర శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. అలాగే గరుడ బ్రహ్మ, తారక బ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. అలాగే ఈ ఆలయం పక్కకే మనకు చిన్న దేవాలయాలు అయితే ఉన్నాయి. అందులో ముఖ్యంగా వీరాంజనేయ స్వామి వారి దేవాలయం, అలాగే పక్కకే మరొక దేవాలయమైన శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం మనకు దర్శనమిస్తాయి. మేము ఈ ట్రిప్లో భాగంగా హైదరాబాద్ నుంచి అలంపూర్ వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల వీడియోలు మేము మీకు మా ఛానల్ ద్వారా అందుబాటులో ఉంచామండి. అవన్నీ తప్పకుండా చూసి మీరు కూడా అలంపూర్ వైపు వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి.
ఈ టెంపుల్స్ని చూశాక పక్కకే మనకు గరుడ బ్రహ్మ ఆలయం అయితే కనిపిస్తుందండి. చూడడానికి ఎంతో అందంగా అద్భుతమైన ఆర్కిటెక్చర్ ఉన్న దేవాలయం అండి. చూడండి, ఆలయం ముందు ఎంతో అద్భుతమైన శిల్పాలు మన చూడండి, ఎక్కడ చూసినా అద్భుతమైన శిల్పకళ చాలా అందంగా చెక్కారండి. ఇక్కడ చూడండి, శివలింగం చిన్నగా ఉందండి. ఈ స్తంభాల మీద ఉన్న శిల్పాలు మాత్రం చాలా బాగున్నాయి. మనం ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలను ఏ ఆలయాన్ని చూసుకున్నా ఒకే రకంగా కనిపిస్తాయండి. ఈ ఆలయానికి ముందే మనకు పాతాళేశ్వరుడు కనిపిస్తాడండి. ఇక్కడ కూడా శివలింగం దర్శనమిస్తుంది, కానీ కొంచెం కిందికి ఉంటుంది. మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి కుడివైపు వెళ్తే మనకు నాలుగు ఆలయాలు అనేవి కనిపిస్తాయండి. ఇందులో ముందుగా మనకు కనిపించేది కుమార బ్రహ్మ ఆలయం.
మన దేశంలో ఎక్కడా లేని విధంగా నవబ్రహ్మ
బ్రహ్మ ఆలయాలు కలిగిన ఏకైక దేవాలయం అండి ఈ alampur jogulamba దేవాలయం. ఈ నవబ్రహ్మ ఆలయాల్లో ఇంకొక ప్రత్యేకమైన విషయం చెప్పుకోవాలండి. ఒక్కొక్క ఆలయంలోని ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క ఔషధ గుణాన్ని కలిగి ఉంటుంది అని స్కంద పురాణం ద్వారా తెలుస్తుంది. కుమార బ్రహ్మ ఆలయం పక్కనే తర్వాత మనకు అర్కబ్రహ్మ ఆలయం అయితే కనిపిస్తుందండి. అర్కబ్రహ్మ ఆలయానికి వెళ్ళి శివలింగాన్ని దర్శనం చేసుకుందాం పదండి. ఈ ఆలయాన్ని అస్సలు మిస్ కాకండి. ఈ ఆలయంలో పురాతన శిల్పాలన్నీ భద్రపరిచారండి. శిల్పాలన్నీ తప్పకుండా చూడవలసినవేనండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ చూడండి, శివలింగం తేనె రంగులో మనకు దర్శనమిస్తుంది. చూడండి, ఈ ఆలయంలో ఎన్నో శిల్పాలను మనం చూడవచ్చు. చాలా అద్భుతంగా ఉన్నాయండి ఈ శిల్పాలు. తర్వాత అర్కబ్రహ్మ ఆలయం పక్కకే ఉన్న వీరబ్రహ్మ ఆలయాన్ని అయితే దర్శనం చేసుకోవాలండి. ఈ ఆలయంలో శివలింగం చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ ఆలయం పైన చూడండి, గోపురం ఎంత అద్భుతంగా ఉందో. కొన్ని ఆలయాలకు గోపురాలే లేవండి, అన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. నంది విగ్రహాలను కూడా ధ్వంసం చేశారు. మనం వీరబ్రహ్మ ఆలయాన్ని దర్శనం చేసుకుందాం.
అన్ని ఆలయాలు మొత్తం రాతితో నిర్మించిన ఆలయాలు కాబట్టి ఎండాకాలంలో కూడా ఈ ఆలయంలో ఎంతో చల్లగా ఉంటుందండి. బయట ఎంత వేడిగా ఉన్నా కూడా లోపల మాత్రం చాలా కూల్గా ఉంది. ప్రతి ఆలయంలో పద్దెనిమిది స్తంభాలతో పైభాగంలో ఏడు పడగల నాగబంధం పద్మాలతో కనబడుతుందండి. ఒక్కొక్క ఆలయంలో ఐదు ఎనిమిది తలల నాగబంధాలు కూడా కనిపిస్తాయి. వీటిని ఆలయాలకు రక్షణా బంధంగా కూడా చెబుతారు. ప్రతి ఆలయాల చుట్టూ అష్టదిక్పాలకులు కొలువై ఉంటారండి. తూర్పున ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్నిదేవుడు, దక్షిణంలో యముడు కొలువై ఉన్నారు. వీరబ్రహ్మ ఆలయం పక్కనే ఉన్న చివరిదైన చివరి ఆలయం అయిన విశ్వబ్రహ్మ ఆలయం అండి. ఈ విశ్వబ్రహ్మ ఆలయంలో ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకుందాం. జోగులాంబ అమ్మవారు ఉష్ణరూపి కాబట్టి ప్రాతకాల, అపరాహ్న, ప్రదోషకాల అని మూడు హారతులు మాత్రమే ఇస్తారండి. అంతేకాదు జోగులాంబ ఆలయంలో ప్రాతకాల సమయంలో సువర్ణార్చన కూడా చేస్తారంట. ఈ విశ్వబ్రహ్మ ఆలయంలో ఉన్న శివలింగాన్ని చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. కానీ ఇక్కడ ఉన్న శివలింగాలకు దీపాలు అనేవి వెలిగించకూడదని ఇక్కడ రాశారండి. అది ఎందుకో నాకైతే అర్థం కాలేదు. ఈ నవబ్రహ్మ ఆలయాల్లో ఈ నాలుగు దేవాలయాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. కొన్ని దేవాలయాలకు పైన గోపురాలే లేవండి. మనము తారక బ్రహ్మ ఆలయం అని చెప్పుకున్నాం కదా, అది ఇదేనండి. కానీ ఈ ఆలయంలో శివలింగం మాత్రం మనకు దర్శనం ఇవ్వదు. ఈ శివలింగాన్ని బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంలోనే ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకమైన ప్రదేశం అండి నాగకన్యల కోనేరు. ఈ కోనేరు ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ అమ్మవారు విగ్రహం మరియు శంకరుని విగ్రహం మనం ఇక్కడ చూడవచ్చండి. ఇక్కడ ఎప్పుడూ దీపాలు వెలుగుతూనే ఉంటాయి. మరియు ఇక్కడ శివలింగాలను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మనం లోపలికి వెళ్ళడానికి మాత్రం అనుమతి లేదండి. ఇక్కడ చూడండి, గర్భాలయంలో జోగులాంబ అమ్మవారి విగ్రహం ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుందండి అమ్మవారి విగ్రహం. మనం ఇక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న కోనేరు సహజ సిద్ధంగా ఏర్పడిన తీర్థం అంట అండి. ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉన్న జలంతో స్వామివారి మరియు అమ్మవారి కైంకర్యాలకు ఉపయోగించేవారంట. అలాగే బ్రహ్మముహూర్తంలో నాగకన్యలు స్వయంగా వచ్చి ఇక్కడ ఈ కోనేరులో విహరిస్తారని ఈ ప్రాంత ప్రజలు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఇందుకు నిదర్శనం ఈ కోనేరు దగ్గర ఎప్పటికీ దేవతా సర్పములు విహరిస్తారని చెబుతూ ఉంటారు.
ఈ ఆలయంలో ఇంకొన్ని దేవతామూర్తుల విగ్రహాలు అలాగే మరిన్ని శివలింగాలను కూడా దర్శనం చేసుకోవచ్చండి. ఈ దేవాలయంలో మరొక శక్తిపీఠంగా పేరుగాంచిన శ్రీ కంచి కామాక్షి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారు చాలా అద్భుతంగా మనకు దర్శనమిస్తారండి. అమ్మవారి రూపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ బంగారు బల్లి మరియు వెండి బల్లీలు కూడా మనం తాకి దర్శనం చేసుకోవచ్చు. ఈ అమ్మవారి ఆలయం ముందే మనం ఏకాంబరేశ్వర విగ్రహాన్ని అయితే దర్శనం చేసుకోవచ్చండి. శివలింగ రూపంలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకొని అలాగే పక్కకు గణపతి దేవుడిని దర్శనం చేసుకోవచ్చు. ఈ జోగులాంబ అమ్మవారి ఆలయం అలాగే బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయం, నవబ్రహ్మ ఆలయాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా వచ్చి ఈ అమ్మవారిని మరియు బాలబ్రహ్మేశ్వర స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈ జోగులాంబ అమ్మవారు అలాగే ఈ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలంపూర్లో ఉన్న కొన్ని ప్రముఖ దేవాలయాల్ని మీ ముందు ఉంచుతామండి. అవి కూడా తప్పకుండా చూడండి. మీ Yadadri family vihari.